అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా జూనియర్ పంచాయతీ సెక్రటరీ ఉద్యోగాల జాబితాను మరి పంచాయతీరాజ్ శాఖ వారు రీ రిలీజ్ చేశారు. అసలు మీ పేరుందా లేదా చూసుకోండి. ఇది ఈ జూనియర్ పంచాయతీ సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు అనేది మళ్ళీ రీ రిలీజ్ చేశారు. అది ఏ సంబంధించినది కూడా మొత్తం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేస్తాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. So like చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. దానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ సైట్ ఏం చూపిస్తుందో కూడా మనం చూసే ప్రయత్నం చేస్తాము. ఇది తెలంగాణ పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించినటువంటి ప్రధాన అంశం చూడవచ్చు. ఇక్కడ government of Telangana junior panchayat secretary result under section sports quota అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అంటే స్పోర్ట్స్ కోటా కింద ఉన్నటువంటి పోస్టులు అనేది ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ స్పోర్ట్స్ కోటా కింద వాళ్ళు కాకుండా జనరల్ వాళ్ళకు జనరల్కి ఇప్పుడు కోర్టు వాళ్ళు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు కూడా ఏమి ఇచ్చారో కూడా చూద్దాం మనము. దానికి సంబంధించినటువంటి రిజల్ట్ కూడా ఇక్కడ మనకు చూడొచ్చు. డౌన్లోడ్ రిజల్ట్స్ అని మీరు ఎంటర్ చేస్తే మీ hall ticket number, date of birth enter చేస్తే మీ యొక్క పేరు ఉందా లేదా అనేది సో చెక్ చేసుకోవచ్చు. కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి మనం ఇక్కడ చూడండి, ఇది అసలు విషయం ఏందో ఇక్కడ మాట్లాడుకుందాము. ఏమన్నాడంటే పంచ జూనియర్ పంచాయతీ సెక్రటరీ స్పోర్ట్స్ కోటా జాబితా విడుదల అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. తెలంగాణ జూనియర్ పంచాయతీ సెక్రటరీ ఉద్యోగాల్లో భాగంగా స్పోర్ట్స్ కోటాలో భర్తీ చేయాల్సిన నూట డెబ్బై రెండు మంది అర్హుల జాబితాను పంచాయతీ శాఖ పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసింది. ఈ పోస్టులకు నాలుగేళ్ల కిందట పరీక్ష జరిగింది. అయితే హైకోర్టులో స్పోర్ట్స్ కోటా అంశంపై పిటిషన్ దాఖలు చేయగా ఇటీవల దాన్ని కొట్టేసింది. దీంతో అర్హులైన జాబితాను రీ రిలీజ్ చేశారు, అంటే రిలీజ్ చేయడం జరిగింది. హాల్ టికెట్ నెంబర్, పుట్టిన తేదీ ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. సో మళ్ళొకసారి దీన్ని క్లారిటీగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏమన్నాడు? జూనియర్ పంచాయత్ సెక్రటరీ స్పోర్ట్స్ కోర్సు జాబితాను విడుదల చేసింది. వాస్తవానికి ఆ పంచాయత్ సెక్రటరీ ఉద్యోగాల యొక్క జాబితాను అనేది, ఎందుకంటే స్పోర్ట్స్ కోటాలో ఎవరు దాని మీద సరైన అర్హులైన జాబితా లేకపోవడం వల్ల దాన్ని మిగతా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో తెలంగాణలోని జూనియర్ పంచాయత్ సెక్రటరీ ఉద్యోగాల్లో భాగంగా స్పోర్ట్స్ కోటాలో భర్తీ చేసిన నూట డెబ్బై రెండు మంది అర్హుల జాబితాను పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసింది. ఈ పోస్టులకు నాలుగేళ్ల కిందట పరీక్ష జరిగింది. అయితే హైకోర్టులో స్పోర్ట్స్ కోటా అంశంపైన పిటిషన్ దాఖలు చేయగా ఇటీవల దాన్ని కొట్టేసింది కొట్టేసింది కాబట్టి దీంతో అర్హులైనటువంటి జాబితాను రిలీజ్ చేశారు. హాల్ టికెట్ నెంబరు, పుట్టిన తేదీ ఎంట్రీ చేసి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. సో కింద నేను డిస్క్రిప్షన్లో కూడా మీరు ఒకవేళ దానికి సంబంధించినటువంటి సైట్ ఓపెన్ చేయాలంటే ఈ పంచాయతీ తెలంగాణ గవర్నమెంట్ అని చెప్పేస్తే మీకు ఈ విధంగా గవర్నమెంట్ సైట్ ఓపెన్ అవుతుంది. ఆ గవర్నమెంట్ సైట్ కూడా మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది గవర్నమెంట్ సైట్ ఇది. సో తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ అని చెప్పేసి మీరు ఎంట్రీ చేస్తే మీకు ఈజీగా ఈ విధంగా వస్తుంది, ఓపెన్ అవుతుంది. ఇంతకుముందు చూపించాను. అందులో hall ticket number, date of birth entry చేస్తే మీ పేరు ఉందా లేదా అనేది, అసలు ఆ జాబితాలో ఉందా లేదా తెలిసే అవకాశం ఉంటుంది. డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు మీ పేరు ఉందో లేదో చూసుకోండి. హాల్ టికెట్ నెంబర్ ఉంటేనే చూ చూడొచ్చు. ఇక్కడ ఎలాంటి ఆప్షన్ లేనట్టుంది, ఎందుకంటే హాల్ టికెట్ లేకుండా అయితే డౌన్లోడ్ రిజల్ట్ అనేది, డౌన్లోడ్ ఓఎంఆర్ అనేది, డౌన్లోడ్ ఫైనల్కి, డౌన్లోడ్ క్వశ్చన్ పేపర్ బుక్లెట్ అని చెప్పేసి ఇక్కడ ఇది ఇది సంబంధించిన సమాచారం ఇచ్చిండు. ఇదంతా కూడా అప్పటికి సంబంధించిన అప్పుడు జరిగిన ఎగ్జాము డీటెయిల్స్ ఇవన్నీ కూడా, క్వశ్చన్ పేపర్ మీడియం ఇవన్నీ కూడా బుక్లెట్ సంబంధించినవి ఉన్నాయి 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 ఇందులో. ఓకేనా? ఇంకా మనకు కావాల్సింది మాత్రం మీ హాల్ టికెట్ నెంబర్ ఉంటే దాన్ని బట్టి మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకేదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, మరొక వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you to all.